New year వచ్చిందంటే ప్రతి ఒక్కరిలో ఉత్సాహం, ఆనందముంటుంది. డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి నుంచి కొత్త సంవత్సరం వేడుకలను స్నేహితులు, బంధువులు అందరితో కలిసి రోడ్లపైకి వచ్చి కేకులు, కేరింతలతో వచ్చిపోయేవారికి విషెస్ చెప్తూ రచ్చరచ్చ చేస్తారు. ఇంకొందరు ఆకతాయిలు, జులాయిలు, మందుబాబులు, యూత్ అయితే మద్యం సేవించి బైకులకు సైలెన్సర్లు తగిలించి అతివేగంగా రోడ్డుపై చక్కర్లు కొడుతూ డబ్ డబ్ అంటూ సౌండులు చేస్తూ గుండె దడవచ్చేలా వ్యవహరిస్తూ పైశాచిక ఆనందం పొందుతుంటారు. ఈ క్రమంలోనే కొన్ని ఏరియాల్లో కూడళ్లలో గ్యాంగుల మధ్య గొడవలు, దాడులు చేసుకుంటుంటారు. కొత్త ఏడాది ఆనందంగా సంబరాలు చేసుకోవాల్సిన సమయంలో ఇంకొందరైతే మద్యం మత్తులో ప్రమాదాలకు గురై ప్రాణాలు పోగొట్టుకోవడం, తీవ్ర గాయాల పాలై ఆస్పత్రి పాలవుతుంటారు. హైవే రోడ్డుపై వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ల సైరన్లు బీతుగొలుపుతుంటాయి. ఇది ప్రతి ఏడాది నిత్యకృత్యం. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి నెల్లూరులో ఎక్కడా రోడ్లపై ఆకతాయిలు కనిపించలేదు. జులాయిల జాడే లేదు. రోడ్లపై గుంపులు గోలలేదు. రోడ్లపై కేకుల కటింగ్ లేదు. బీర్లు పొంగలేదు. సైలెన్సర్లు లేని బైకుల సౌండు లేదు. అంతా ప్రశాంతం. దేవాలయాలు, చర్చిల వద్ద భక్తులు తప్ప ఎవరూ కనిపించలేదు. ప్రతి కూడలలో పోలీసులు సైతం ఉరుకులు పరుగులు లేకుండా విధులు నిర్వర్తించారు. అంతెందుకు, రోడ్లు కూడళ్లన్నీ నిర్మానుష్యంగా మారిపోయాయి. అందుకు కారణం జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల. ఎస్ నెల్లూరు జిల్లా మహిళా పోలీస్ బాస్ తీసుకున్న కఠినమైన నిర్ణయం ఈ ఏడాది వేడుకల్లో ఎక్కడా అపశృతి దొర్లలేదు. న్యూఇయర్ సంబరాలు ఎవరూ ఊహించని విధంగా ప్రశాంతంగా ఇళ్లకు పరిమితమైపోయాయి. నగర రోడ్లపై న్యూసెన్స్ జాడే లేకుండా పోయింది. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి రోడ్లపై తిరగకూడదన్న పోలీసులు ఆంక్షలు, ఆదేశాలు ఫలించాయి. నగరంలోని అన్ని పోలీస్ స్టేషన్ల సీఐలు, ఎస్ఐలు, పోలీసులు, సిబ్బంది ఆనందంగా విధులు నిర్వర్తించారు. ఈ భయానికి కారణం కూడా లేకపోలేదు. అజితా వేజెండ్ల వచ్చాక జరిగిన నేరాలతో పాటు నేరస్తులు, రౌడీషీటర్లు, మందుబాబులు, గంజాయి బ్యాచ్పై కఠిన చర్యలు తీసుకోవడం, కేసులు పెట్టడం, జైలుకు పంపడం, రోడ్లపై ఊరేగించడం వంటి చర్యలతో పాటు రాత్రి పదకొండు గంటల తర్వాత రోడ్లపై తిరిగే ఆవారాగాళ్ల భరతం పడుతుండటంతో అందరూ భయపడి ఇళ్లకే పరిమితమైపోయారు. కుటుంబ సభ్యులతో ప్రశాంత వాతావరణంలో నూతన సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని పోలీసిచ్చిన స్వీట్ వార్నింగ్ జిల్లాపై ప్రభావం చూపించిందనడంలో అతిశయోక్తి లేదు. గత ఇరవై ఐదు ఏళ్లలో ఇటువంటి పరిస్థితి నెల్లూరులో చూడలేదని, ఇందుకు జిల్లా ఎస్పీకి, నెల్లూరు పోలీసులకు నెల్లూరు ప్రజలు న్యూఇయర్ నీరాజనాలు పడుతున్నారు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగు లేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా.
చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. చందన స్వర్ణ మందిర్, ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.